Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి మొత్తం కూడా. సో చూస్తున్నాండి అలాగే. సో నేనైతే రెడీ అయిపోయానండి, శారీ కూడా కట్టుకున్నాను చూడండి. సో వీటికైతే బ్లౌజ్ ఇచ్చారు. సో నేను ఆ బ్లౌజ్ కాకుండా నేను మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ అయితే వేసుకున్నానండి. ఈ మగ్గం నాకు మగ్గం వర్క్ వచ్చాక ఫస్ట్ ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు అయితే వేసుకోలేదు, ఫస్ట్ టైం అయితే ఇంకా మ్యాచ్ అయిపోయింది కదా అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ముగ్గులు అనేవి పెట్టుకోవాలండి. ముగ్గులన్నీ కూడా పెట్టుకున్నాక వంట అయితే స్టార్ట్ చేయాలి. వంట స్టార్ట్ అయిపోయాక మళ్ళీ పూజ చేసుకోవాలి, ప్రసాదం చేశాక ఇంకా తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇంకా అలా చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను
ఫ్రెండ్స్. ఇంకైతే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసానండి. క్లీన్ చేశాక బయట కూడా నైట్ ఇల్లు అన్నీ ఒత్తేసాను. ఇంకా మార్నింగ్ లేసాక చూడండి బయట అయితే పసుపు అయితే రాస్తానండి. పసుపు రాసాక ముగ్గు అయితే పెడుతున్నానండి. ఎక్కువ ప్లేస్ ఉండదు, అవును పెద్ద ముగ్గు పెట్టినా సరే పిల్లలు అయితే ఉంచరండి, అందుకని చెప్పేసి చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. చూడండి ముగ్గు అయితే ఇలా చిన్న ముగ్గు అయితే వేసేసానండి. పెద్ద పెద్ద ముగ్గులు అయితే వచ్చు కానీ మరి వేయటానికి అయితే అవ్వదు, పిల్లలు ఉంటారు కదా అలా తిరుగుతారు మళ్ళీ మట్టేస్తారని చెప్పేసి ఇంకా అలా చిన్న ముగ్గు అయితే వేసేసాను. అలాగే గుమ్మాలకు కూడా పసుపు బొట్లు అయితే పెట్టేశానండి.
ఫ్రెండ్స్. వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి పులిహోరకి అయితే రైస్ పెట్టానండి. చూడండి ఒకసారి చూపిస్తాను. మామిడికాయ పులిహోర చేస్తాను అందుకని చెప్పేసి రైస్ అయితే పెట్టాను. అలాగే రైస్ రసం కూడా పెట్టానండి. వడపప్పు ప్రసాదంగా ఉండాలి కదా, ప్రసాదంగా అని చెప్పేసి పెసరపప్పు అయితే నానపెట్టేశానండి. చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు, క్యారేజ్ కూడా రెడీ చేయాలి, అందుకని చెప్పేసి ఇంకా రసం కూడా పెట్టేసండి ఒకవైపు. అలా వంట కూడా చేసేస్తాను. చేసేసాక ఇంకా పూజ చేసుకుని అప్పుడు టెంపుల్కి వెళ్ళిపోవచ్చు.
ఫ్రెండ్స్ మామిడికాయ పులిహోర చేస్తాను కదా, సో అందుకనే మామిడికాయ పులిహోర కోసం అనేసి రైస్ అయితే పెట్టేశాను కదండి. ఇప్పుడైతే ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా మామిడికాయలు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసేసి ఇప్పుడైతే వాటిపైన ఉన్న తొక్క అయితే తీసేయాలండి. తొక్క అయితే తీసేసాను. ఇంకా తీసేసాక వీటిని అయితే తురుముకోవాలి. ఇప్పుడు ఇటువంటి చూడండి, ఇటువంటి కట్ట ఉంటే తురుముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలా అయితే తురిమేసానండి మొత్తం కూడాను. ఇలా తురుముకున్నాక మనము వేపుకుంటే పోపు వేసేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి మొత్తం కూడా తురిమేసాను. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుంటున్నానండి పులిహోర కోసం అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు బాగా ఫ్రై అయిపోవాలి, అందుకని చెప్పేసి ఇంకా సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేశానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకుండగానే మనము పోపులు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర అయితే వేసేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిర్చి అలాగే అల్లం కూడా వేసేసానండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే నేను పసుపు కూడా వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాండి. మనకి పులిహోర అంటే ఎల్లో కలర్లోనే ఉండాలి కదా, అందుకని చెప్పేసి పసుపు అనేది వేసుకున్నానండి. కొంతమంది అయితే కొంచెం వేసుకుంటారు, నేనైతే ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసానండి. కరివేపాకు అయితే ఇంకా రైస్లోనే వేసేసాను, అందుకని చెప్పేసి పోపులు అయితే వేయలేదండి. ఇంకా బాగా చూడండి ఫ్రై అయిపోయాక ఇప్పుడు మామిడికాయ అయితే తురుము పెట్టుకున్నాం కదండి, ఆ తురుముంది అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక అయితే వేసుకోవాలండి. అది కూడా వేసాక బాగా ఫ్రై అయిపోవాలండి. తురుము కూడా ఫ్రై అయిపోయినంత వరకు అయితే మనము సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. ఫైనల్గా అయితే చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. పులిహోరలాగే నార్మల్ పులిహోర చింతపండు మనం నిమ్మరసం పులిహోర చేస్తాం కదా, అలాగే మామిడికాయ పులిహోర కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు అలాగే మామిడికాయలు సీజనే కాబట్టి మామిడికాయలు బయట దొరుకుతాయి కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ముందుగానే మనము రైస్ పెట్టుకుంటాం కదా, రైస్లో అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్ నేను వేసేటప్పుడు వీడియో అయితే ఆన్ చేయడం మర్చిపోయాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అందుకనే మొత్తం కలిపాక వీడియో అయితే పెట్టాను, మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను. చూడండి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది అనమాట
ఫ్రెండ్స్. ఇంకా వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. ఇంకా పూజ అయిపోయాక అయితే టెంపుల్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ప్రసాదాలు కూడా రెడీ చేశాను. మామిడికాయ పులిహోర అలాగే చూడండి వడపప్పు అయితే రెడీ చేసేసాను.
ఇంకా పూజ కోసం అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయినండి. పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేసానండి. దేవుడి పటాలన్నీ కూడా నేనైతే ఇంకా మార్నింగ్ లేసాక క్లీన్ వంట అవుతుండగానే క్లీన్ చేసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకున్నాక దేవుడి పటాలకైతే పువ్వులు అనేవి పెట్టానండి. చామంతి పూలు, గులాబీ పువ్వులు పెట్టేసి ఇంకైతే ప్రసాదం చేశాను కదా, ప్రసాదం కూడా పెట్టేసి దీపం పెట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాండి. పూజ అనేది చేసుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది కదా, సో డైలీ కూడా చేసుకోవాలి పూజ అనేది. ఇంకెలా అయితే అవుతూ ఉందండి. చూస్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే పూజ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ మా పాప అయితే ఇంకా రెడీ అవుతున్నారండి వాళ్ళైతే. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
మార్నింగ్ వేగంగా లేస్తే మనకి అన్ని పనులు అయిపోతాయండి. చూసారు కదా, నేను కూడా ఈరోజు ఫైవ్ క్లాక్ బట్టే నా పనులన్నీ చాలా వేగంగా అయిపోయి ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. మా పాపను కూడా రెడీ చేశాను. తను కూడా అయితే చూడండి ఎలా దండం పెడుతుందో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాము. మోను హాయ్ చెప్పు. హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పు.
హ్యాపీ శ్రీరామనవమి చెప్పు నువ్వు కూడా చెప్పు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తాము. అలా చూస్తూ అయితే ఉండండి.
నోట్లో.
మోను.
ఫ్రెండ్స్ చూసారు కదా, పూజ అంతా అయిపోయాక టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే మాత్రం మా రైల్వే క్వార్టర్స్లోనే ఉంది. ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ప్రతి ఇయర్ కూడా మేము ఇక్కడికే వస్తాము. ఇక్కడ సీతారాముల వారి కళ్యాణం కూడా చాలా బాగా చేస్తారు. మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను వీడియో, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నామండి. కొబ్బరికాయ అనేది కొబ్బరికాయ సెట్ కూడా తీసుకున్నాను. బయట అయితే కొబ్బరికాయ అయితే నేను కొట్టేశాను. ఇంకా మా వారైతే వీడియో అనేది షూట్ చేస్తున్నారు. అలా కూడా చూడండి, పందిరి గట్ట అయితే చాలా బాగా వేశారు. అలాగే రాటు కూడా వేశారు ఫ్రెండ్స్. ఇక్కడైతే కళ్యాణం అయితే మాత్రం చాలా బాగా చేస్తారు. మా రైల్వే క్వార్టర్స్లో ఏంటంటే మనకి టెంపుల్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఏ గు ఏ గుడికి కూడా వెళ్ళాలనుకుంటే బయటికి వెళ్ళవసరం లేదు. ఇంకా క్వార్టర్స్లోనే చేసుకోవచ్చు పూజలు అనేవి కూడా. ఇంకా పూజలు అయితే అవుతూ ఉన్నాయి చూడండి. అంత క్రౌడ్ ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఇంకా మార్నింగ్ వ్యాంగ్ వెళ్ళాం కదా, ఇంకొంచెం అయితే ఇంకా క్రౌడ్ అనేది ఎక్కువైపోతుందేమో. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయిందండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇదేంటంటే బయట సీతారాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా. అలాగే వెళ్ళే వాళ్ళు కూర్చోవటానికి కూడా చైర్స్ అనేవి వేసారండి. ఎవరైనా వెళ్ళాలంటే అక్కడ మనం కూర్చొని పూజ అనేది చూడవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. Bye bye.